నటుడు పోసాని కృష్ణమురళికి రైల్వేకోడూరు కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఆయనను రాజంపేట జైలుకు తరలించారు పోలీసులు. అంతకుముందు అన్నమయ్య జిల్లా ఉబలవారిపల్లె పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. అనంతరం రాత్రి తొమ్మిది గంటలకు జడ్జి ముందు హాజరుపరిచారు. రాత్రి తొమ్మిది నుంచి ఉదయం ఐదు గంటల వరకు మెజిస్ట్రేట్ సుదీర్ఘంగా వాదనలు విన్నారు. పోసాని తరపున పొన్నవోలు సుధాకర్ వాదనలు వినిపించారు. ఆయనకు బెయిలు ఇవ్వాలని కోరారు. అందుకు నిరాకరించిన న్యాయమూర్తి పోసానికి మార్చి పదమూడు వరకు రిమాండ్ విధించారు. ప్రస్తుతం పోసానికి ఎలాంటి ఆరోగ్య ఇబ్బంది లేదన్నారు డాక్టర్ గురుప్రసాద్. నిన్న పోలీస్ స్టేషన్కు వచ్చినప్పుడు పోసాని ఆరోగ్యం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉందన్నారు. కార్డియాట్రిక్ ప్రాబ్లం ఉన్నప్పటికీ పోసాని మెడిసిన్స్ వాడుతున్నట్లు చెప్పారు ప్రభుత్వ వైద్య అధికారి గురుప్రసాద్.
పోసాని కృష్ణమురళి గారిని ఎగ్జామిన్ చేయడం జరిగింది, మెడికల్ ఎగ్జామినేషన్ జరిగింది. సో ఇప్పుడు కూడా వైటల్స్ అన్ని నార్మల్ గానే ఉన్నాయి. సో ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు, హెల్త్ ఇష్యూస్ అయితే మేజర్ హెల్త్ ఇష్యూస్ ఏం లేవు. మార్నింగ్ ఎలాగ ఉన్నారు కండిషన్ అలాగనే ఉంది హెల్త్ కండిషన్. సో మార్నింగ్ చెప్పినట్లు యాజ్ యూజువల్గా ఏదైతే రెగ్యులర్గా వాడుతున్నారో టాబ్లెట్స్ అవి కంటిన్యూ చేస్తున్నారు. సో ఏ ప్రాబ్లమ్స్ అయితే లేవు, మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు. యాక్చువల్గా హార్ట్ ప్రాబ్లం అనేది కన్ఫర్మేషన్ ఏం కాదు, అది వాళ్ళ డాక్టర్ చెప్పారు, కార్డియాలజిస్ట్ ఇంతకుముందు చెప్పున్నారు. సో మేజర్ కాకుండా అది ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ప్రికాషనరీ మెజర్స్ కింద ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అదే ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తున్నారు. అది చేస్తూ ఉంటే ఇప్పటికైతే ఏం ప్రాబ్లం ఉండదు, ఏం సమస్య రాదు, ఏం లేదు, వేరియేషన్స్ అయితే ఏం లేదు. వైటల్స్ నార్మల్గా ఉన్నాయి, నార్మల్గా మనిషి నార్మల్గానే ఉన్నారు. సో ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. బిసాప్రోలాల్ అని ఒక టాబ్లెట్ ఉంటుంది, అది minor dose two point five M G తీసుకుంటున్నారు. ఆ గ్యాస్ట్రైటిస్కి తీసుకుంటున్నారు. సో కొంచెం హార్ట్కి సంబంధించి లంగ్లో కొంచెం నీరు లాగా ఉంటుంది, సో దాన్ని బయటికి పంపించే విధంగా ఒక టాబ్లెట్ ఉంటుంది, అది వాడుతున్నారు. సో ఆ రకంగా లైట్గా ఉన్నాయి, అవి పెరగకుండా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అంతే, ఇంకేం లేదు. మేజర్ అయితే ఏం కాదు, నార్మల్ లిమిట్స్లోనే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. అదే టెన్షన్ అయితే ఏం అనిపించలేదు, క్యాజువల్గానే మాట్లాడినారు, క్యాజువల్గానే ఉన్నారు.
ఏం పెద్ద చేంజెస్ అయితే లేవు, నార్మల్గానే ఉన్నారు. అన్నిటికీ సమాధానాలు చెప్తున్నారు, కంప్లీట్ హిస్టరీ ఇస్తున్నారు, కంప్లీట్గా అన్నీ చెప్తున్నారు.
రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సుదర్శన్ అందిస్తారు. సుదర్శన్,
పోసానికి రైల్వేకోడూరు కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో కొద్దిసేపటి క్రితమే ఆయన రాజంపేట సబ్ జైలుకు తరలించాడు. ఆయన రాజంపేట సబ్ జైల్లో ఉంచారు. అంటే సుదీర్ఘ వాదనల తర్వాత ఆ జడ్జి రిమాండ్ కు మొగ్గు చూపారు. రిమాండ్ ఇవ్వడంతో ఆయన్ను సబ్ జైలుకు తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొన్నటి నుంచి కూడా పోసాని కేసులో పోలీసులు అయితే చాలా పకడ్బందీగా వ్యూహాత్మకంగానే ముందుకెళ్లారని చెప్పవచ్చు. ఆయన ఆయనకు నోటీసులు ఇచ్చినప్పటి నుంచి కూడా ఆయన్ను తీసుకువచ్చే దగ్గర, అలాగే నిన్న జరిగినటువంటి విచారణలో కూడా చాలా అన్నమయ్య జిల్లా ఎస్పీ చాలా వ్యూహాత్మకంగా కీలకంగా వ్యవహరించారు. ఆయన సుమారు ఐదున్నర గంటల సేపు ఎస్పీని నేరుగా పోసానిని విచారించిన పరిస్థితి. ఆ విచారణలో ఆయన దాటవేసే ధోరణితో వ్యవహరించినప్పటికీ నాకు తెలీదు, గుర్తులేదంటూ పోసాని మొదట ఆ సమాచారం చెప్పడానికి మొండికేసినప్పటికీ వాళ్ళు పక్కా వీడియో ఎవిడెన్స్ తో ఆయన్ను ప్రశ్నించడంతో ఆయన ఒప్పుకోవాల్సి వచ్చింది. అయితే మీరు తప్పు చేశారని ఒప్పుకుంటున్నారు, అయితే దాని వెనుక ఎవరున్నారు, మీకు ఎవరైనా డైరెక్షన్ ఇచ్చారా, దేనికోసం చేశారు, ఆ ఆ విధంగా మాట్లాడడం ద్వారా మీరు పార్టీ నుంచి ఒక నామినేటెడ్ పోస్ట్ పొందారు, అందుకు ప్రతిఫలంగానే తీసుకున్నారా అన్న కోణంలో కూడా పోలీసుల విచారణ జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే క్విడ్ ప్రోకో లాగా, అంటే ఆ పార్టీకి క్యాంపెయిన్ చేస్తూ ఎదుటి వ్యక్తులను తిట్టడం ద్వారా ఆ దాని నుంచి లబ్ధి పొందాడు అనే విషయాలను కోర్టులో ప్రూవ్ చేసే కోణంలో పోలీసుల విచారణ అంతా సాగింది. సుదీర్ఘంగా పోలీసులు విచారించిన తర్వాత ఆ రాత్రి నిన్న రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర సమయంలో రైల్వేకోడూరు మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టారు. అక్కడ కూడా సుదీర్ఘ వాదనలు జరిగాయి. అంటే పోసానిని ఎప్పుడైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారో వైసీపీ వింగ్ అంతా కూడా అలర్ట్ అయింది. డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగారు. వాళ్ళ పార్టీ తరఫున కీలకంగా ఉన్నటువంటి లాయర్లను పంపించారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి స్వయంగా నిన్ననే ఆయన రైల్వే కోడూరుకు చేరుకొని కేసుకు సంబంధించి ఎప్పటికప్పుడు ఆయన అప్డేట్ తీసుకుంటూ వచ్చారు. పోలీసులు విచారణలో ఏమడుగుతున్నారు, ఏ ఏ అంశాలు మెజిస్ట్రేట్ ముందు వాళ్ళు ప్రస్తావించే అవకాశం ఉంది, వాటిని ఏ విధంగా కౌంటర్ చేయాలనే విషయంలో ఆయన సిద్ధంగా ఉన్నారు నిన్న ఉదయం నుంచి కూడా. అయితే రాత్రి జరిగినటువంటి మెజిస్ట్రేట్ ముందు జరిగినటువంటి సుదీర్ఘ వాదనల్లో పోసాని పైన పెట్టినటువంటి మూడు సెక్షన్లలో అవి నాన్ బెయిల్ కిందికి రావు, ఆ సెక్షన్స్ వర్తించవు కాబట్టి బెయిల్ ఇవ్వాలంటూ ఆయన గట్టిగా వాదనలు వినిపించారు. అయితే ప్రభుత్వం తరపు లాయర్తో పాటు మరొక ఐదు మంది లాయర్ల బృందం పోసానికి వ్యతిరేకంగా అక్కడ వాదించింది, ప్రభుత్వం తరపున వాదించింది. వాళ్ళు అన్ని ఎవిడెన్స్ తో, అంటే పోలీసులు కూడా కోర్టులో వాళ్ళు విషయం చెప్పుకునే విధంగా అవకాశం కల్పించడంతో అన్ని ఎవిడెన్స్ మెజిస్ట్రేట్ ముందు ఉంచడంతో సంతృప్తి పడినటువంటి మెజిస్ట్రేట్ ఖచ్చితంగా రిమాండ్ కే మొగ్గు చూపారు. ఫైనల్ గా రిమాండ్ ఇచ్చారు. అయితే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ పోసాని విషయంలో ఆ వైసీపీ ఏ విధంగా తీసుకోబోతుంది అన్నది చూడాలి. ఎందుకంటే పార్టీ పరంగా కూడా నిన్నంత హడావిడి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా పోసాని కేసును అరెస్ట్ ను వాళ్ళు ఖండిస్తూ కామెంట్ చేశారు. అలాగే నిన్న ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర కూడా పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు గుమికూడాయి తమకు పోసానిని చూపించాలి, ఆయన పైన థర్డ్ డిగ్రీ జరిగింది అది ఇది అంటూ హడావిడి చేశారు. అయితే పోలీసులు మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గకుండా ఎవరిని అనుమతించే ప్రసక్తి లేదని అక్కడి నుంచి పంపించారు. భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ రోజు ఉదయం కూడా కోర్టు నుంచి రాజంపేట సబ్ జైలుకు తీసుకొచ్చేంత వరకు కూడా భారీ బందోబస్తు మధ్య పోసాని తరలించారు. నెక్స్ట్ పోసాని బెయిల్ పిటిషన్ సంబంధించి నెక్స్ట్ ఎలా ముందుకెళ్లాలనే విషయంలో ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డితో పాటు ఆ లాయర్ల బృందం అంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ పద్నాలుగు రోజుల రిమాండ్ లో భాగంగా ఆయన రాజంపేట సబ్ జైల్లో ఉంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నేరుగా జైలుకు వచ్చి పోసానిని పరామర్శించే అవకాశాలు కూడా ఉన్నాయన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆయన షెడ్యూల్, జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్ ఇంకా ఖరారు కాలేదు. అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన రెండు మూడు రోజుల వరకు ఇంకా బెయిల్ రాకపోతే పైకోర్టులో ఖచ్చితంగా ఆయన పరామర్శించడానికి వస్తాడన్న ఒక సమాచారం కూడా ఉంది. మొత్తం మీద అంటే ఎలాంటి నాటకీయ పరిణామాలు కానీ ఎలాంటి ఇది లేకుండా పకడ్బందీగా పోలీసులు పక్కా వ్యూహాత్మకంగా ముందుకెళ్లారు. దాంతో ఆయన రిమాండ్ కు తరలించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right Sudarshan, thank you.
Sir sir ఇటు sir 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 ఇటువైపు. సైరానా మీరు సైరానా సైరా గురు సైరా గురు.